చేపట్టినటువంటి సోదర సోదరి మండలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శివాజీ మహారాజ్ గురించి ఎందుకు క్రూరుడు ఔరంగజేబు. అందరూ కూడా అణచివేత గురి కావడం, అన్యాయానికి గురి కావడం, పట్టున నిలబడి ఎంతటి సైన్యమైనా నేను లెక్క చేయను, ఎంతటి శక్తి ఉన్నా కానీ నేను లెక్క చేయను, నాకున్నటువంటి ప్రజాబలంతో ఔరంగజేబ్ను కూడా ముప్పు తిప్పలు పెడతానని ధైర్యంతో కొట్లాడినటువంటి శూర్యుడు, ధీరుడు మన శివాజీ. వాస్తవానికి చత్రపతి శివాజీ దగ్గర పెద్ద సైన్యం లేదు. ఆయన కంటే ఔరంగజేబ్ దగ్గర వంద రెట్ల సైన్యం ఎక్కువ ఉన్నది. అయినా శివాజీ భయం. ఆయన మనమందరం ఈ రోజు కూడా గుర్తు తెచ్చుకున్న విధంగా వారు సాహసోపేత జీవితాన్ని మన ముందు ఈరోజు మనం గుర్తు తెచ్చుకుంటున్నాం. అయితే ఈరోజు మన భారతదేశం పరిస్థితి కూడా మనం ఆలోచించాలి. అదే ఛత్రపతి శివాజీ తరాలో మన దేశాన్ని నడిపిస్తున్నటువంటి వీర నాయకుడు మన నరేంద్ర మోడీ గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఆర్థికంగా అతలాకుతలం అవుతుంటే భారతదేశం మాత్రం అన్నిటికంటే వేగవంతంగా ముందుకు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం మన భారతదేశం. మొన్ననే పహల్గాంలో క్రూరమైనటువంటి ఘటనను మనం అందరం చూసినాం. అవతల సరిహద్దు దేశం పాకిస్తాన్ నుంచి ముష్కరులు వచ్చి మన అమాయకమైన టూరిస్టులను ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఘటన మనం చూసినాం. కానీ ఎవరికి భయపడకుండా ఎన్ని దేశాలకు ఏమనుకుంటాయని కాదు, మన ప్రజలకు మనం న్యాయం చేయాలి, మనం ధర్మం చేయాలనే ఒక ఉద్దేశంతో పాకిస్తాన్లోని ఎన్నో స్థావరాలను ధ్వంసం చేసినటువంటి మన ఆర్మీ కానీ, మన కానీ మన ఎయిర్ ఫోర్స్ కానీ మనం ప్రతినిత్యం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం ఎందుకు పోరాడుతున్నాం? అన్యాయం జరుగుతున్నది, అధర్మం చేస్తున్నారు కాబట్టి మనం పోరాడుతున్నాం. ఈ పోరాటం మనమందరం కూడా భాగస్వాములం కావాలి. ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే తప్పు జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, అధర్మం జరుగుతుందో మనమందరం కూడా ఒక్కటై పోరాడాలి, ఒక్కటి కావాలి. మనమందరము ఈ దేశాన్ని ఇంకా ముందరికి తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ మరోసారి చత్రపతి శివాజీ గారి స్ఫూర్తితోని ప్రతి ఒక్కరం కూడా జీవితంలో ధైర్యంతోని తప్పును ఎదుర్కొన్నప్పుడే వారు చూపినటువంటి బాటలో నడిచిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన యువకులందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.